హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవర. మొదటి రోజు టాలీవుడ్ తరపున one of the best collection సొంతం చేసుకున్న ఈ మూవీ రెండో రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర సాలిడ్ హోల్ ని చూపించి మా జాతర చేసింది. ఇప్పుడు బిజినెస్ లో చాలా మొత్తం రికవరీ చేసి దుమ్ము దుమారం చేసేసింది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 16 లేదా 17 కోట్ల దాకా షేర్ అందుకుంటది అనుకుంటే ఆ అంచనాలని మించిపోయేలా 17.92 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఈ సినిమా మరి బీభత్సం కాకపోయినా గానీ సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయిన మిస్సెట్ టాక్ దృష్ట్యా రెండో రోజు ఎక్సలెంట్ కలెక్షన్ చూపించి దుమ్ము లేపిందనే చెప్పాలి. ఒకసారి రెండో రోజు తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్ గమనిస్తే నైజాంలో 8.15 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 3.70 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఉత్తరాంధ్రలో 1.96 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 93 లక్షల దాకా షేర్ ని, ఎస్ట్ లో అయితే 55 లక్షల దాకా షేర్ ని, ఇక గుంటూరులో 96 లక్షల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో కూడా 96 లక్షల దాకా షేర్ ని, మరి నెల్లూరులో అయితే 71 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 17.92 కోట్ల దాకా షేర్ ని, అలాగే 26.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఈ cinema Hindi, rest of India, overseas excellent whole ని రెండో రోజు కూడా చూపించింది. కానీ తమిళనాడులో, కేరళలో మాత్రం ఈ మూవీ అనుకున్న హోల్ అయితే చూపించలేకపోయింది. అయినా కూడా రెండో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 29 కోట్ల దాకా షేర్ ని, అలాగే 54 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 30.79 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 14.07 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 8.41 కోట్ల దాకా షేర్ ని, లో 5.66 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 4.75 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 8.20 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 4.49 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో 3.20 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 79.75 కోట్ల దాకా షేర్ ని, అలాగే 108.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 9.10 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 1.85 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 40 లక్షల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 9 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 27.70 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 127.62 కోట్ల దాకా షేర్ ని, అలాగే 211 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 184 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ క్లీన్ హిట్ గా కావాలంటే 54.60 కోట్ల దాకా షేర్ ని అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ సండే అడ్వాంటేజ్ తో మూడో రోజు ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.